అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి. ఎందుకు అంటే ఆయన రాబోతున్నాడు. యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, యెహోవా వస్తున్నాడు. చూడండి నాలుగో వచనం, ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను ఆనచవలెను, వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దాని చూచారు. ఆయనే వస్తా ఉన్నాడు. ఏంటి ఆయనే వస్తా ఉన్నాడు. తొమ్మిదవ వచనంలో ఏంటి, సియోను సువార్త ప్రకటించుచున్నదానా ఉన్నత పర్వతము ఎక్కుము. ఏం ప్రకటిస్తున్నాడు? ఇదిగో మీ దేవుడని యూదా పట్టణములకు ప్రకటించ. ఆయన వస్తూ ఉన్నాడు, మార్గాలు సరళం చేయండి. ఆయన ఉన్నాడు కనుక ఆయన ప్రజెన్స్, ఆయన యొక్క మహిమ, ఆయన Glory సర్వ శరీరులు చూస్తారు. ఇదిగో మీ దేవుడని ప్రకటించండి. పదవచనం, ఇదిగో తన బాహువే తన పక్షమును ఏలుచుండగా ప్రభువు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయన ఇచ్చు బహుమానం ఆయన యొద్ద ఉన్నది, ఆయన చేయు ప్రతీకారం ఆయనకు ముందుగా నడుచుచున్నది. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును. ఆయన నడిపిస్తాడు మెల్లగా. సో ఇవన్నీ యేసుక్రీస్తు కోసం రాయమన్న మాటలు. యోహాను గారు మూడో వచనంలో దాన్ని బాప్తిస్మిచ్చి యోహాను నెరవేర్చాడు. ఆయన మార్గాలు సరళం చేశాడు. ఇదిగో యెహోవా వస్తున్నాడు, ఇదిగో మీ దేవుడని చెప్పండి, ఆయన నడిపించబోతున్నాడు. ఎవరొచ్చారు? యేసుక్రీస్తు వచ్చాడు. యేసుక్రీస్తు అన్నాడు, నేను నా గొర్రెలకు మంచి కాపరిని, నేను నడిపిస్తాను అన్నాడు. సో కాబట్టి ఆయన దీని అంతటి గురించి ఈ క్రక్స్, ఆ మెయిన్ వచనం ఏంటంటే ఐదో వచనం, యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వ శరీరులు దాన్ని చూస్తారు. యేసు.